బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ తెలిపింది. మరో 2 రోజుల్లో అల్పపీడనం వాయుగుండంగా బలపడవచ్చని వెల్లడించింది. అల్పపీడనం మరో 2 రోజుల్లో తుఫానుగా మారే అవకాశం ఉందని హెచ్చరించింది. 2 రోజులు వాయువ్యంగా పయనించి వచ్చే నెల 1వ తేదీ కల్లా తుఫానుగా బలపడనుంది. శ్రీలంక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ వైపుగా అల్పపీడన ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. డిసెంబర్ 21 నుంచి 25 వరకు భారీ వర్షాలు అవకాశం ఉందని వెల్లడించింది. ఇప్పటికే మిచౌంగ్ దెబ్బకు తీవ్రంగా నష్టపోయిన రైతులు మరోసారి తుఫాన్ హెచ్చరికతో ఆందోళన చెందుతున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
మొన్నటి మిచాంగ్ తుఫాన్ దెబ్బతో రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం తీవ్రంగా నష్టపోయింది. మరొకసారి వాతావరణ శాఖ తుఫాన్ హెచ్చరికలతో రైతుల్లో ఆందోళన నెలకొంటూ ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం 18వ తేదీ నాటికి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. అది వాయుగుండంగా మారి తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నట్లుగా వాతావరణ సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దీని ప్రభావం శ్రీలంక, తమిళనాడు, పుదుచ్చేరి, లక్షద్వీపుల మీద అధికంగా ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ చెప్తుంది. ఒకవేళ దిశ మార్చుకుంటే ఆంధ్రప్రదేశ్ వైపు కూడా అల్పపీడన ప్రభావం ఉంటుంది. 50% ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ లో కూడా వర్షాభావ పరిస్థితులు కనిపిస్తాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు చెప్తూ ఉంది. దీని ప్రభావంతో ఈ నెల 21 నుంచి 25వ తారీఖు మధ్యలో వర్షాలు భారీగా పడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా కోస్తాంధ్ర మీద ఈ ప్రభావం ఎక్కువగా ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. మొన్నటి మిచాంగ్ తుఫాన్ ఎఫెక్ట్ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చలి తీవ్రత పెరగడం జరిగింది. పగటి సమయంలో గరిష్టంగా 28 సెల్సియస్ ఉంటే కనిష్టంగా దాదాపు 20 నుంచి 17 మధ్యలో ఉష్ణోగ్రతలు అనేవి పడిపోవడంతో పట్టణ ప్రాంతాల కంటే ఈ గ్రామీణ అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో చలి తీవ్రత అధికమైనటువంటి సందర్భం కనిపిస్తుంది. మొత్తంగా అయితే ఏదైతే ఈ తుఫాన్ హెచ్చరికలు ఉన్నాయో దాని కారణంగా రాష్ట్ర యంత్రాంగం కూడా అలర్ట్ కావడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ మీద పెద్దగా ప్రభావం కనిపించేట్లేదు. శ్రీలంక, తమిళనాడు మీద ఎక్కువగా ప్రభావం ఉంటుందనేది వాతావరణ సూచనల ద్వారా తెలుస్తుంది.
Okay,
Pavan.
right, thank you Ganesh.